పూడూరు మండలం దామగుండం అటవీ ప్రాంతంలోని మూడు వేల ఎకరాల రక్షిత అటవీ భూమిని విశాఖపట్నం కేంద్రంగా పనిచేసే తూర్పు నావికాదళం రాడార్ స్టేషన్ ఏర్పాటుకై ప్రభుత్వం అప్పగించింది. దీనికి తోడు పన్నెండు లక్షల వృక్షాలు నరికివేతకు శ్రీకారం చుట్టాల్సి రావడం చాలా ఆశ్చర్యం. రేడియో తరంగాలతో బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రంలోని పడవలు, జలాంతర్గామిల ఓడల కదలికలపై నిఘా పెట్టే సంస్థ రాడర్. అయితే ఈ రేడియేషన్ వల్ల పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉందని, దేశంలో ఇలా ఎక్కడా జరగలేదని ఆ మధ్యలో ప్రముఖ పర్యావరణవేత్త మేధా పాట్కర్ ఆందోళన కూడా వ్యక్తం చేయడం జరిగింది. పైగా సీఎం రేవంత్ రెడ్డికి దీనిపై ఉత్తరం కూడా రాసినట్లు విన్నాం.
స్టేషన్ను వ్యతిరేకించినాయి. ఎందుకు వ్యతిరేకించినాయంటే రాడార్ స్టేషన్ వల్ల ఈరోజు అనేక మన మానవులకు కావచ్చు, పశువులకు కావచ్చు, జీవరాశులకు కావచ్చు అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. పొల్యూషన్ సమస్య వస్తుంది, అనేక సమస్యలకు ఇబ్బందులు పడతాయి. కాబట్టి దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు వ్యతిరేకించినాయి. కానీ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన వికారాబాద్ జిల్లాలో దాన్ని తీసుకొచ్చి దానికి స్వాగతం చెప్పి మన వికారాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మన ఆమోదం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రేవ రాడార్ స్టేషన్ రావడం వల్ల ఒక పూడూరు మండల కేంద్రం వాళ్ళకు, దామగుండం చుట్టుముట్టు చుట్టుముట్టున్న విలేజ్ వాళ్ళకు నష్టం కాదు. మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మన దామగుండం వంద కిలోమీటర్ ఎక్కడ చూసినా వంద కిలోమీటర్ రెండు వందల కిలోమీటర్ల వరకు కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు కావచ్చు, పర్యావరణ కోరుతా ఉన్నాం. గ్రామ ప్రజలు కూడా ఈరోజు ఇంతకుముందు ఇది స్టేషన్ వచ్చిన రాడార్ స్టేషన్ వచ్చినప్పుడు ఈరోజు ఒక బాడీ, గ్రామ పంచాయతీ బాడీ ఒక పది మంది పదిహేను మంది బాడీ ఉంటుంది. ఆ బాడీ వాళ్ళు నిర్ణయం చేసి దాన్ని ఆమోదించడం అనేది కూడా జరిగింది. ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, అందరూ కూడా ఒక టెంట్ వేసి వేల మంది ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు వేల మందిని కూడా సమీకరణ చేసి కూర్చుని పెట్టి దానికి సంబంధించిన శాస్త్రవేత్తలను దానికి నష్టం లాభం చెప్పుకుంటూ ప్రజాభిప్రాయ సేకరణ చేసి అది నిర్ణయం చేయాలి. అది ఏది లేకుండా డబ్బులకు అమ్ముడు పోయి డబ్బులు దొంగతనం ఆమోదం తెంపి రోజు స్టేషన్కు ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి వెంటనే దాన్ని విరమించుకోవాలి. దాన్ని విరమించుకోవడానికి మనం కూడా కలిసిమెలిసిగా ఉద్యమం చేసి మనం దాన్ని విజయాన్ని సాధించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మా
స్థానిక సంస్థలు, పార్టీలు, సంఘాలు, మేధావులు, పర్యావరణ సంస్థలు హైదరాబాద్, వికారాబాద్లో పెద్ద ఎత్తున ఆందోళన నేపథ్యంలో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గిందని చెప్పొచ్చు.
రండి కదలి రండి పోరు దండు పిలుస్తుంది, దామగుండ మడవిని కాపాడ కదలి రండి, దామగుండ మడవిని.
ఫ్లడ్డింగ్ ఆల్రెడీ హైదరాబాద్ గత కొన్ని సంవత్సరాలుగా మనం కన్సిస్టెంట్గా ఫ్లడ్డింగ్ ఇంపాక్ట్ చూస్తున్నాము. ఫ్లడ్డింగ్ ఇంపాక్ట్ ఇంకా పెరుగుతుంది. మూసీ నది ఉద్గమం అక్కడ వికారాబాద్లో మూ మూసీ నది ఆల్రెడీ చాలా కాలుష్యం అయిపోయింది. సో.
ఏదైతే నేవీ రాడార్ స్టేషన్ వద్దని మనము నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఉందో, ఇది గత పదేళ్ల క్రితం అధికారంలో ఉన్నటువంటి పాలకులు ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఏదో కంపెనీ తీసుకొస్తున్నాం అన్నట్లు ప్రలోభాలకు గురి చేసి మభ్యపెట్టి నిజంగానే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి కదా అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి గ్రామ బాడీ ఏదైతే వాళ్ళు ఆ నేవీ రాడార్ అనే దానిపైన అవగాహన లేనటువంటి వాళ్ళు ఆ రోజు ఆమోదం తెలిపి సంతకాలు పెట్టడం జరిగింది. కానీ ఈ దీని యొక్క తీవ్రత ఇట్లుంటది, దీని యొక్క పరిణామాల కోసం ఈ ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పించకుండా ఆ రోజు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించారు. కాలక్రమేణా దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులు ఇవ్వడం కోసము ప్రభుత్వాలు కానీ పర్యావరణ శాఖలు కూడా కండ్లు మూసుకొని ఈ రోజు ఎట్లా అనుమతులు ఇస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా నేవీ రాడార్ ని స్థాపించడం కోసం అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఇంతకు ముందే అమెరికాలో దీనివల్ల జరిగినటువంటి దుష్ప్రభావాలు ఎట్లున్నాయి, దానివల్ల దేశంలో ఎంత నష్టపోయినామని వాళ్ళు గుర్తి.
మళ్లీ ప్రస్తుత ప్రభుత్వం దీనిపై కదలికలు మొదలుపెట్టినట్లు తెలుసుకున్న ఏఐకేఎంఎస్, పిఓడబ్ల్యూ, పీడిఎస్యు స్థానిక జిల్లా కమిటీలు కలిసి వికారాబాద్ జిల్లా పూడూరు మండల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద దామగుండం రాడార్ స్టేషన్ను నిలిపివేయాలని, దీనివల్ల పన్నెండు వేల వృక్షజాతి జంతుజాలం నాశనమవుతాయని, అనేక గ్రామాలు పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని, రాజ్యాంగంలోని ఫార్టీ ఎయిట్ ఏ ఆర్టికల్ నిబంధనకు వ్యతిరేకమని ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మహేందర్, పీడిఎస్యు జిల్లా అధ్యక్షులు Srinivas, P O W convener Geetha, K Mallesh తదితరులు దీన్ని ఖండించారు.
అనేక దేశాలు వద్ద వద్దన్నప్పటికీ కూడా మన దేశం ఓకే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ పూడూరు మండలంలో ఏర్పాటు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చెట్లు పోవడం వల్ల జీవరాశులే కాకుండా మనుషులకు కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నది. మనుషులకు కూడా రోగాలు వస్తాయి. కొత్త కొద్ది జీవరాశులకి అది చాలా మంది చెప్తున్నారు. జీవరాశులకే కాకుండా మన మీద కూడా బతకనికి కూడా చాలా కష్టం అవుతుంది. కొత్త కొద్ది నీళ్ళు కూడా దొరకాయి. వ్యవసాయం చేసుకుందామంటే పొలాలు కూడా ఉండయి. వ్యవసాయ పంట.